హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వంకాయ మునక్కాయ కలిపి కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కాంబినేషన్లో కూర. డెఫినెట్గా మీరు కనుక ట్రై చేయకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. దేనికైనా ఈ కర్రీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. అంటే అన్నంకి కానీ చపాతీకి రొట్టెకి దేనికైనా చాలా చాలా బాగుంటుంది. అందుకని డెఫినెట్గా ట్రై చేయండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్దామా? సో చూసారు కదా, ఫస్ట్ మనం ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని, జనరల్గా మనం ఆనియన్స్ వేసిన తర్వాత అవి కొంచెం ఎర్రగా ఫ్రై అవ్వాలి అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. సో ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి అది కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయలు, మునక్కాయలు అన్నీ వేసేసేయండి. ఇక్కడ నేను మీకు చూపించడం మర్చిపోయానండి, అందుకని అవి కూడా వేసేసి మూత పెట్టుకొని మీరు మంచిగా ఇట్లా ఒక 10-15 నిమిషాలు లేకపోతే మగ్గించుకుంటే ఒక 50% మనకి వంకాయ అనేది ఉడికిపోతుంది, మనకి మునక్కాయ కూడా ఉడికిపోతుంది. కాబట్టి అలా నూనెలో మగ్గించుకుందాము. సో చూసారు కదా, అలా నూనెలో మగ్గించుకున్న తర్వాత ఒక 3 టమాటాలు, ఇక్కడ టమాటాలు కొన్ని ఎక్కువ వేసుకుంటున్నానండి, ఎందుకంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది ఈ కర్రీకి. అందుకని టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకోండి. నాకు మీడియం సైజు 3 టమాటాలు ఉన్నాయి కాబట్టి నేను 3 వేసాను. మీరు ఇంకా పెద్దగా ఉంటే టమాటా ఒక 2 వేయండి. ఏమంటే మనకు టమాటా ఎక్కువగా ఉండాలి అంతే. అలా టమాటా ఎక్కువ వేసుకొని కారం మీకు స్పైసీకి ఎంతైతే అవసరమో మీకు స్పైసీ కారం వేసుకోండి, ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకుందాము. నీళ్లు పోయకుండా ఉడికించుకుంటే మనకి వంకాయలు కానీ మనకి టమాటా మునక్కాయ ఏదైనా తొందరగా ఉడుకుతుంది. సో చూసారు కదా, అలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. జనరల్గా చాలామంది వంకాయ మునక్కాయ కాంబినేషన్తో కాకుండా ఆలు మునక్కాయ కాంబినేషన్తో కూడా చేస్తారు, చాలా బాగుంటుంది అది కూడా. జనరల్గా ఒకసారి మీరు అది కూడా ట్రై చేయకుంటే వంకాయకు బదులు ఆలుగడ్డ వేయండి, అలా కూడా చాలా బాగా వస్తుంది. సో ఇలా మనము ఎప్పుడూ ఒకటేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, అందరూ ఇష్టంగా తింటారు. కాబట్టి రొటీన్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. సో చూసారు కదా, ఇక్కడ ఆల్మోస్ట్ మంచిగా మగ్గిపోయాయండి మూడు మనకి. ఇప్పుడు మీరు తగినన్ని నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుందాం మూత పెట్టుకొని. ఇందులో నేను ఒక కొబ్బరి మసాలా యూస్ చేశాను. మీరు గనక నాది ప్రీవియస్ కోడి కూర అంటే మనకి నాటుకోడి కూర చూడకుంటే ఒకసారి ఆ వీడియోలో నేను కొబ్బరి మసాలా ఎలా తయారు చేయాలో చూపించాను. సో చూసారు కదా, ఇక్కడ నేను మూత పెట్టుకొని మంచిగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి చెప్పాను కదా, ఈ కొబ్బరి మసాలా ఒకసారి ఆ వీడియో చూడకుంటే అందులో డీటెయిల్డ్గా చెప్పాను ఎలా వేయాలి, ఎంతెంత వేసుకోవాలి, అప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటే వేరే కూరల్లో కూడా వేసుకోవచ్చు అని. సో ఆ పొడి ఇక్కడ నేను ఒక స్పూన్ వేసేసి మూత పెట్టుకుని ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుంటే చూసారు కదా, మన వంకాయ మునక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ఇది దేనికైనా చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చూడాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి.